నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు అలసందల కూర అండి. ఈ అలసందలు చాలా బాగుంటాయి. అలసందలు, అనుములు ఈ విధంగా కూర చేస్తే. ఇవి పచ్చివేనండి, ఈ సీజన్లో బాగా దొరుకుతాయి. ఇవి చాలా హెల్తీ ఫుడ్. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఒక హాఫ్ కేజీ అలసంద కాయలు తీసుకుని ఈ విధంగా ఒలిసి గింజలు తీసుకున్నానండి. దీంట్లో బీన్స్ లాగా ఉన్నాయి చూడండి, అవి కూడా అలసంద కాయలే, లేతవి. అలా కూడా వేస్తారు. ఇవి వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఈ గింజలంతా కూడా కొంచెం ఉప్పేసి బాగా ఒక రెండు సార్లు కడిగి పెట్టుకోవాలి. మళ్ళీ కుక్కర్లో ఒక విజిల్ వస్తే చాలండి. ఇది పచ్చి గింజలు కాబట్టి. ఎండు కూడా చేసుకుంటారు, వాటిని నైట్ నానబెట్టి చేసుకోవాలి. చూడండి, ఆల్రెడీ ఉడికిపోయినాయి, ఒకే విజిల్కే బాగా ఉడికిపోయింది. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఇది వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగనిచ్చి దీనిలో పోపు పెట్టుకోవాలి. ఇవి ఎండు కూడా తింటారండి, దాన్ని సుండలు అంటాము, మా ఏరియాలో గుగ్గిళ్ళు అంటాము. అలా కూడా బాగుంటాయి తింటే. కానీ సీజన్లోనే వస్తాయండి పచ్చివి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా పోపు పెట్టుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేస్తే టమాటా కొంచెము మెత్తపడుతుంది. ఇది బాగా మెత్తబడిన తర్వాత ఆల్రెడీ మనం ఉడకపెట్టుకున్నాం కదా, ఆ గింజలు దీనిలో వేసుకోవాలండి. కొద్ది కరివేపాకు వేస్తున్నాను. టమాటా ఇంకా కాసేపు మెత్తబడాలి, బాగా ఉడికితే బాగుంటుంది, గట్టిగా లేకుండా. దీనిలో వాటర్ వేసి బాగా కాగాలండి. తగినంత కారము, ధనియాల పొడి వేసుకోవాలి. ఈ కూర చపాతీకి బాగుంటుంది, అన్నంకి కూడా బాగుంటుందండి. ఇది బాగా చూడండి, బాగా తెరులుతూ ఉంది, పచ్చివాసన అంతా పోతుంది, కారం అంతా బాగా ఉడికిన తర్వాత మళ్ళీ గింజలు వేసుకోవాలి. ఆల్రెడీ బాగా ఉడికాయి కాబట్టి ఉడికే కాసేపు ఉంటే సరిపోతుంది.
ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత దీనిలో వేరుశనగ గింజల పొడి వేసుకుంటే చాలా టేస్టుగా ఉంటుందండి. కొంచెము చిక్కనాను అవుతుంది కూర, టేస్టు బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేయండి.